Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సాదివ్యాంగులసేవాసమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు RTC depot manager Mallikarjuna Reddy వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుసేన్ వారు మాట్లాడుతూ, ప్రొద్దుటూరు కడప జిల్లా పరిసర ప్రాంతాల నియోజకవర్గంలో ఉన్నటువంటి దివ్యాంగులము, మా దివ్యాంగుల సంక్షేమం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్నందుకు సంతోషిస్తున్నామని, ముఖ్యంగా ప్రభుత్వం ప్రస్తుతం పంపిణీ చేస్తున్న పెన్షన్ 6,000 పెంచడం వల్ల మా జీవన ప్రమాణం మెరుగుపడిందని సంతోషిస్తున్నామని అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 నుంచి కల్పించినందుకు మేమందరం కూడా ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నామని, మహిళల్లాగే పురుషులు దివ్యాంగులు కూడా పూర్తి స్థాయి ఉచిత ప్రయాణ వసతిని కల్పించవలసినదిగా ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి పత్రాన్ని అందజేస్తున్నామని తెలపడం జరిగినది. ఈ మా విజ్ఞప్తిని దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుసేన్, ఖాజా ఆసిఫ్, రహమతుల్లా, దివ్యాంగులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అది బస్ పాస్ కూడా అది రెన్యువల్ కిందనే చెప్పండి సార్, సైన్ చెప్పండి, పైకి రమ్మంటాను సార్. అబ్బా పైకి పంపిస్తాను. మొన్న ఒకసారి కింద పడినా అట్నే చేయించుకున్నాను వచ్చి సైన్. అది కూడా చెప్పండి సార్. అంతే సార్, అది ఒకటి చెప్పండి సార్. సపోర్ట్ లేదు సార్, పట్టుకొని అవన్నీ మామూలు కింద పడినా సార్. సార్ సార్.
చిత్తూరు ఆర్టీసీ డిపోలో మనం మేనేజర్ గారికి కలవడం జరిగింది. ఎందుకంటే ఆగస్టు 15 నుంచి గవర్నమెంట్ మహిళ ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయంలో దివ్యాంగుల పురుషులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మన ప్రొద్దుటూరు డిపో మేనేజర్ కలిసి వినతి పత్రం అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దివ్యాంగులకు రైలు బస్ పాస్ ఇస్తున్నారు, హాఫ్ టికెట్ ఉంది. కానీ మహిళలకు ఉచితంగా ఇచ్చేటప్పుడు దివ్యాంగులకు ఎందుకు ఇయ్యరు అని మనము డిపో మేనేజర్ గారికి అడగడం జరిగింది. డిపో మేనేజర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. పైన మేము రిపోర్ట్ పంపుతాంలే మీకు కూడా అన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you అన్న.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.